హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీషో నుంచి తీసుకున్న జ్యువెలరీని అయితే ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నేను జ్యువెలరీ రివ్యూ అయితే మీకు జెన్యున్గా షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. నేను మా మేనకోడల కోసం ఒక హెడ్ బ్యాండ్ అయితే తీసుకున్నాను. అదైతే ఫస్ట్ చూపిస్తాను చూడండి. హెడ్ బ్యాండ్ అయితే చాలా బాగుంది. ఇదైతే సిల్వర్ కలర్లో వచ్చేసింది. వైట్ కలర్ స్టోన్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. ఎందుకంటే మా మేనకోడలు బర్త్డే అని చెప్పి తీసుకున్నాను. ఇదైతే 161 రూపీస్కి అయితే వచ్చింది. చాలా లో కాస్ట్లోనే మంచిగా ఉంది. చూడండి, స్టోన్స్ అన్నీ చాలా బాగున్నాయి. పిల్లలు తలకి పెట్టినప్పుడు ఇది చాలా కంఫర్టబుల్గానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా స్మూత్గా ఉంది కాబట్టి పిల్లలకి గీసుకోవడం అలా ఏమీ ఉండదు. హెడ్ బ్యాండ్ అయితే ఒకసారి నేను పెట్టుకుని చూపిస్తాను చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఓకే కావాలి అని అంటే మీరు కూడా ఈ హెడ్ బ్యాండ్ అయితే ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సూపర్ ఉంది హెడ్ బ్యాండ్ అయితే, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ జ్యువెలరీ సెట్ అయితే చూసేద్దాం. ఈ జ్యువెలరీ సెట్ కాస్ట్ వచ్చేసి 405 రూపాయలు. హారం, నెక్లెస్, ఇయర్ రింగ్స్, పాపిడి బిళ్ళ అయితే ఇచ్చారు. చాలా లో కాస్ట్లోనే బెస్ట్ జ్యువెలరీ అండి. ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్ కాబట్టి మీకు నచ్చితే తప్పకుండా కొనుక్కోండి. వెడ్డింగ్స్కి చాలా బాగా సెట్ అవుతుందండి ఈ జ్యువెలరీ. ఇదే జ్యువెలరీ మనం బయట కొనాలి షాప్స్లో అని అంటే 6000 వరకు ఉంటుంది సెట్టు. ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా సెట్గా తీసుకోవాలంటే. కానీ మనకి మీషోలో 405 రూపాయలకే లో కాస్ట్లోనే వస్తుంది. ఇది matte finish jewellery, gold plated, 1 gram gold లానే అనిపిస్తుంది. ఇమిటెడ్ జ్యువెలరీ సేమ్ అలానే ఉంటుంది. స్టోన్ క్వాలిటీ కొంచెం తగ్గినా కానీ సేమ్ అలానే యాజ్ it is ఉంటుంది అనమాట. థ్రెడ్డింగ్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి నేనైతే పెట్టుకొని చూపిస్తాను చూడండి. పెళ్ళిళ్ళు ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు శారీస్ కట్టుకుంటాం కదా, ట్రెడిషనల్ వేర్స్ పైకి ఈ జ్యువెలరీ అయితే చాలా బాగుంటుంది. పల్స్ అయితే వచ్చినాయి. మధ్యలో అయితే రెడ్ కలర్ స్టోన్ వచ్చింది డాలర్కి. చుట్టూరు అయితే పల్స్ అయితే వచ్చినాయి. జ్యువెలరీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
నెక్లెస్ అయితే పెట్టుకున్నాను చూడండి, లుక్ అయితే అలా ఉంది. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే హారం చూసేద్దాము. హారం కూడా పెట్టుకుని చూపిస్తానండి. హారం లెంత్ అయితే చాలా బాగా ఇచ్చారు, లాంగ్ లెంత్. నెక్లెస్ ఎలా ఉందో సేమ్ డిజైన్ హారం కూడా, peacock design, gold plated, nice threading, వెనకాల బ్యాక్ థ్రెడ్డింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. లాంగ్ హారం కూడా చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. దీన్ని కూడా నేను పెట్టుకుని చూపిస్తాను చూడండి. దీనికి కూడా రెడ్ కలర్ స్టోను పర్ల్స్ అయితే ఉన్నాయి. నేనైతే దీన్ని ఉంచుకుందాం అని అయితే ఆర్డర్ అయితే పెట్టుకోలేదు. అంటే ఎలా ఉంటుంది ఏంటి క్వాలిటీ చూసి నచ్చితే ఉంచుకుందాం, లేదైతే రిటర్న్ చేసేద్దామని చెప్పి ఆర్డర్ పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చి ఇంకా రిటర్న్ పెట్టుకోకుండా ఉంచేసుకున్నాను నేనే. ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి గట్రా వెళ్తే పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పి ఉంచేసుకున్నాను నచ్చినవని. మీకు కూడా నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్ అయితే చూసేద్దాం. ఇయర్ రింగ్స్ కూడా same to same necklace set, హారం సెట్ ఎలా ఉందో సేమ్ అలానే ఇయర్ రింగ్స్ కూడా. కింద అయితే పల్స్ వచ్చాయి, మధ్యలో red colour stone, peacock design. చూడండి బుట్టలు అనమాట, చాలా బాగున్నాయి బుట్టలు కూడా. Same 1 gram gold limited jewellery లానే ఉన్నాయి. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ అయితే తీసేసి ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను ఈ సెట్టు. ఒకసారి క్లోజ్లో చూపిస్తాను. అలా అయితే ఉన్నాయి బుట్టలు, చాలా బాగున్నాయి. కొంచెం వెయిట్ ఉన్నట్టున్నాయి నా చిన్న చెవులకి. నెక్స్ట్ అయితే పాపిడి బిళ్ళ చూద్దాం. పాపిడి బిళ్ళ కూడా చాలా బాగుంది. కింద మనకి హారం కింద వచ్చింది కదా, సేమ్ అలానే పాపిడి బిళ్ళ కూడా చాలా బాగుంది చూడండి. టోటల్ అయితే అలా ఉంది ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మంచి శారీ కట్టుకొని ఈ సెట్ అంతా పెట్టుకుంటే మీ లుక్కే మారిపోతుంది. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
నెక్స్ట్ జ్యువెలరీ సెట్ చూసేద్దామండి. ఇదైతే నాకు 947 రూపాయలు అయితే పడింది. నేనైతే ఆఫర్లో తీసుకున్నాను. ఇప్పుడైతే 1000 పైనే ఉంది. బుట్టపూసల హారం, నెక్లెస్, ఇయర్ రింగ్ సెట్ అనమాట, గోల్డ్ ప్లేటెడ్. ఈ వైట్ కలర్ పర్ల్స్ అయితే వచ్చేసినాయి చుట్టూరు బుట్టపూసలు. మధ్యలో అయితే డాలర్ దగ్గర అయితే గ్రీన్ కలర్ స్టోన్ అయితే వచ్చింది డాలర్కి. నెక్లెస్ మధ్యలో రెడ్ కలర్ స్టోన్ వచ్చింది, చుట్టూరు వైట్ కలర్ స్టోన్స్ అయితే వచ్చినాయి. సేమ్ యాజ్ it is ఇలాగే హారం కూడా ఉంటుంది, కాకపోతే కొంచెం లాంగ్ ఉంటుంది. ఇప్పుడైతే హారం చూసేద్దాము. హారం అయితే సేమ్ చెప్పాను కదా, నెక్లెస్ ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. బుట్ట పూసలు, డాలర్ దగ్గర అయితే గ్రీన్ కలర్ స్టోన్. హారం ఎలా ఉందో ఒకసారి క్లోజ్లో అయితే చూడండి. మధ్య మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చినాయి, చుట్టూరు వైట్ కలర్ పల్స్, డాలర్లో అయితే గ్రీన్ కలర్ స్టోను. నేనైతే పెట్టుకుని చూపిస్తున్నాను చూడండి. సెట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, కొంచెం వెయిట్ అయితే ఉంది. మ్యారేజెస్కి పర్ఫెక్ట్ జ్యువెలరీ సెట్స్ అని అయితే నేను చెప్తాను. నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్ పెట్టుకుని చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా ఒకసారి అయితే క్లోజ్లో చూడండి. వీటికి కూడా కింద డాలర్స్లో అయితే గ్రీన్ కలర్ స్టోన్ అయితే ఇచ్చారు. కింద పల్స్ బుట్టపూసలు ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుని చూపిస్తాను చూడండి. లాస్ట్లో అయితే నేను సెట్ అంతా మొత్తం అయితే మీకు చూపిస్తాను. సెట్ అంతా మీకు చూస్తే ఒక ఐడియా అయితే వస్తుంది ఎలా ఉంది ఏంటని. ఫైనలీ లుక్ అయితే అలా ఉంది. Please like, share and subscribe my channel.